హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. గయాక్షేత్రంలో పితృశ్రాద్ధాన్ని ఆచరించాలి అని చెప్పి పెద్దవారందరూ కూడా చెబుతూ ఉంటారు, చాలామంది ఆచరిస్తూ ఉంటారు. అయితే గయాక్షేత్రంలో పితృకర్మను ఎందుకు చేయాలి అంటే మనకు తెలియజేస్తారు ఏంటంటే, గయాశ్రాద్ధాత్ ప్రముచ్యంతే పితరో భవసాగరాత్ గదాధరానుగ్రహేణ ఏయాంతే పరమాం గతిం అని చెప్పి. అంటే ఎవరైతే గయాక్షేత్రంలో పితృశ్రాద్ధాన్ని చేస్తారో వారి యొక్క పితృలందరికీ కూడా గదాధరుడు అంటే గయాక్షేత్రానికి క్షేత్రపాలకుడైనటువంటి క్షేత్రాభిమాని అయినటువంటి దేవత ఎవరు అంటే గయా గదాధరుడు. ఆ యొక్క పరమాత్ముడి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహం వల్ల పరమమైనటువంటి మోక్షాన్ని పొందుతారు అని చెప్పి మనకు తెలియజేస్తారు. అలాగే శ్రాద్ధం చేసే సందర్భంలో కూడా ఒక మంత్రం వస్తుంది. ఏంటంటే, శమీపత్ర ప్రమాణేన పిండం దద్యాత్ గయాశరే ఉద్ధరేత్ సప్తగోత్రాన్ని కులమేకోత్తరం శతం అని చెప్పి. ఏంటంటే ఎవరైతే గయాక్షేత్రంలో పిండదానాన్ని చేస్తారో అంటే పిండ ప్రదానాన్ని చేస్తారో వారి యొక్క గోత్రం మాత్రమే కాదు, ఏడు గోత్రాల వారు నూట ఒక్క మంది కూడా వారి యొక్క ఉద్ధారం అనేది అవుతుంది అని చెప్పి మనకు తెలియజేస్తారు. కావున ఎప్పుడు గయాక్షేత్రానికి వెళ్ళినా కూడా అర్హులైనటువంటి వారు ఖచ్చితముగా అవశ్యముగా పితృశ్రాద్ధాన్ని ఆచరించవలసిందే. హరే శ్రీనివాస.